నెల్లూరు నగరంలోని స్థానిక ఆరవ డివిజన్ శెట్టికుంట రోడ్డు శ్రీ లక్ష్మి అవెన్యూ కాలనీ ప్రాంతంలో నివసించే స్థానిక మహిళలు స్నేహలత రాధిక లావణ్య అరుణ స్థానిక ప్రజలు అదే ప్రాంతంలో ఉన్నటువంటి అంబికా రైస్ మిల్ మణికంఠ రైస్ మిల్ లక్ష్మీ పద్మావతి రైస్ మిల్లుల ద్వారా పొల్యూషన్ వ్యాప్తి చెంది స్థానిక ప్రజలు అనారోగ్యాలకి గురవుతున్నారని ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయని అధికారులకి స్థానిక ప్రజలు కోరగా నేడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి శర్మ సంఘటన స్థలానికి చేరుకొని సమస్యని పరిశీలించారు ఉన్నతాధికారుల దృష్టికి ఈ సమస్యలు తీసుకువెళ్లి పొల్యూషన్ సమస్యను పరిష్కరిస్తామని వారు తెలిపారు ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైస్ మిల్లుల్ని నగర శివారుల్లో ఏర్పాటు చేసి తమ యొక్క ఆరోగ్యాన్ని పొల్యూషన్ నుండి కాపాడాలని ఇక్కడ నివసించే ప్రజలు స్థానిక కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మకి తెలియపరచగా కార్పొరేటర్ వెంటనే స్పందించి అధికారులకి ప్రజాప్రతినిధులకి మీడియా ముఖంగా తెలియజేశారు సరేనా అండి అందరికీ నమస్కారము నేను ఇక్కడ శెట్టిగొంట్ రోడ్లోని శ్రీ లక్ష్మీ అవెన్యూ కాలనీలో ఉంటున్నామండి ఇక్కడ మిల్లులు మూడు మిల్లులు ఉన్నాయండి ఒకటి వచ్చి అంబికా రైస్ మిల్లు ఒకటి మణికంఠ రైస్ మిల్లు ఇంకోటి వచ్చి బాలయ్య రైస్ మిల్లు గత ఐదేళ్ల నుంచి ఈ మిల్లుతో మేము నానా ఇబ్బందులు పడుతున్నాం పిల్లలకి పెద్దలకి ముసలి అందరూ శ్వాసకోశ సంబంధ బాధ్యతలతో ఇబ్బంది పడతానే ఉన్నారు హాస్పిటల్ పాలవుతున్నాం లక్షల లక్షలు పెట్టి నయం చేసుకొని వస్తూ ఉన్నాము ఇంక ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది అందరిలో ఒక రెవల్యూషన్ వచ్చింది ఎట్లన్నా అని ఇట్లా కాదని మేము పొల్యూషన్ బోర్డుకి పెట్టుకున్నాము సారికి అన్ కలెక్టర్ కూడా పెట్టాలనుకుంటున్నాము వాళ్ళ మీద పిటిషను ఇప్పుడైనా వాళ్ళు కానీ మేలుకోకపోతే మేము ప్రొసీడ్ అయ్యేది ప్రొసీడ్ అయ్యేది మా ఇల్లులంతా సరౌండింగ్స్లో హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాయన్నమాట ఇల్లులన్నీ ఆ ఇల్లు ఇంట్లో నుంచి దుమ్ము విపరీతంగా వస్తుంది ప్రతిరోజు ఉదయం సాయంత్రం చిమ్ముకున్న ఇంతెంత వస్తుంది ఇంకా హండ్రెడ్ ఇల్లులు అంటే ఒక్కొక్క ఇంటికి మూడు ముగ్గురు నెం త్రీ మెంబర్స్ చొప్పున త్రీ హండ్రెడ్ ఉంటారు ఏది హండ్రెడ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలోనే ఇంకా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో అయితే వేళల్లో ఉన్నాయి ఇల్లు అందరూ సఫర్ అయ్యే వాళ్ళే ప్రతి ఒక్కరు కాకపోతే ఇది అని తెలియట్లేదు ఏంటంటే మేము దగ్గర ఉన్నాం కాబట్టి మాకు తెలుస్తుంది ఇది పరిస్థితి అని మిగతా వాళ్ళకి తెలియట్లేదు ఏదో మేము బాధపడుతున్నాం అని అనుకుంటున్నారు తప్పితే వాళ్ళందరికీ వాళ్ళందరిలో కూడా రెవల్యూషన్ వస్తే ఇంకా ఎక్కువైపోతుంది అనమాట ఇది కానీ మేము ఇది మాత్రము సీరియస్గా తీసుకొని సార్లు కానీ కలెక్టర్ గారు కానీ అందరూ దీని గురించి యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి అందరం ఈ వీధిలో వాళ్ళందరూ వీళ్ళు ఇంకా వచ్చారు వెళ్ళారు గంట నుంచి సర్వే జరుగుతూనే ఉంది కదా పొల్యూషన్ బోర్డు వాళ్ళు వచ్చారు చూస్తున్నారు గంట నుంచి అన్ని మిల్లులు చూసి అందరూ భయపడిపోతున్నారు ఆ మిల్లు చూసి మీరు ఎలా ఉన్నారు ఇక్కడ ఇన్ని రోజులు నిన్ని సంవత్సరాల నుంచి అని అందుకని మీరు దయచేసి మా ఎందు దహించి దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం సెటిగుంట్ రోడ్లో ఉంటున్నాం మేము ఈ శటిగుంట్ రోడ్లో శ్రీ లక్ష్మి అవెన్యూ అక్కడ ఉంటున్నాము అంబికా రైస్ మిల్లు మణికంట రైస్ మిల్లు బాలయ్య రైస్ మిల్లు ఈ మూడు మాకు చుట్టుపక్కల ఉన్నాయి దీనివల్ల చాలా ఇబ్బందులు మాత్రం బాగా పడుతున్నాము మాకు మో ఎలర్జీలాగా వచ్చి మొఖాలకి అన్నిటికీ మచ్చలు వచ్చేస్తున్నాయి ఆయాసం వచ్చేస్తుంది దగ్గు జలుబులు పిల్లలకి అందరికి పెద్దలకి అందరికీ ఎక్కువైపోతున్నది ఇళ్లలో ఒక నుంచి పది నిమిషాలు బయటకు నిలబడ్డామంటే చాలు మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది దీనికి ఏం చేయాలో పరిష్కారం మీరే ఆలోచించండి మేమైతే ఆఫీసర్లకి చెప్పున్నాము మరి వాళ్ళు వచ్చి చూస్తున్నారు వెళ్తున్నారు చూస్తున్నారు వెళ్తున్నారు ఇప్పుడేమైనా చేస్తారేమో అన్న ఆశతోటి మళ్ళీ చెప్తున్నాము మా ఎందు దయించి మాకు ఏదైనా పరిష్కారం చూపించండి కలెక్టర్ గారు ఏమైనా స్పందించి మాకేమైనా పరిష్కారం చూపిస్తారేమో అని ఆశిస్తున్నాము